Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే చక్కెర పొంగలి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు: కప్పు పెసరపప్పు, కప్పు రైస్, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి పొడి అండి, షుగరు, యాలకులు, బెల్లం, తగినంత నెయ్యి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా అయితే మనం పెసరపప్పు దోరగా వేయించాలండి. వేగిన తర్వాత బియ్యాన్ని వేసుకోవాలి. అయితే నేను రైస్ని కూడా వేస్తున్నానండి. రైస్ కూడా వేపేద్దాము. పచ్చివాసన పోయిన దాకా దోరగా వేయించి 2 కప్పులకు మనం 4 కప్పులు వాటర్ వేద్దామండి. వాటర్ వేసాం కదండి, ఒక స్పూన్ నెయ్యి వేసి ఉడికిద్దామండి మెత్తగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. మూత పెట్టి ఉడికిద్దాం ఇద్దామండి మెత్తగా. కప్పు బెల్లాన్ని ఇందులో వేసి అలాగే కప్పు షుగర్ కూడా వేస్తున్నానండి. ఈ రెండు కలిసి మనం ఒక అరకప్పు వాటర్ని పోసి బెల్లాన్ని కరిగిద్దామండి. పాకం అవసరం లేదండి, మనకు లిక్విడ్ లాగా తయారైతే సరిపోద్దండి. ఉడికిపోయింది. బెల్లం పాకం వడకట్టుకున్నానండి నేను, ఇందులో వేసేస్తున్నాను. పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో నెయ్యి వేసి ఇప్పుడు మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేపుకుందామండి. వేగిపోయినాయండి. మనం చక్కెర పొంగల్లో వేసేద్దామండి. ఫ్రెండ్స్, నెయ్యి ఉంటేనే చాలా బాగుంటుంది. అయితే నేను ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసానండి. నెయ్యిలో వేపుకున్న జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. టేస్టీగా రుచిగా ఉండే చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేపిన జీడిపప్పు, కిస్మిస్లు కూడా ఇందులో వేసేసుకుందామండి. అంతేనండి, బౌల్లో తీసుకుందాం. ఫ్రెండ్స్, నేనైతే ఎండు కొబ్బరి మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుందండి, దీన్ని కూడా వేసేస్తున్నాను. వేసి ఒకసారి కలిపేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే చక్కెర పొంగలి రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. బెల్లం షుగర్తో చేశానండి నేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. ఎంత టేస్టీగా రుచిగా ఉండే చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నేతిలో వేపు పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పులు వేసేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, చక్కెర పొంగలి వేడి వేడి చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.